బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారిని మాట్లాడి కోరుకుంటున్నాము సో మచ్ ముందుగా అందరికీ ముందు వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ప్రతి ఒక్కరికి అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీ అందరూ వచ్చినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది మిమ్మల్ని అందరినీ చాలా ఏళ్ళ తరత కలిసినందుకు ఇంకా ఆనందంగా ఉంది ఎందుకంటే నేను ఒక మంచి కథా బలంతో ఈసారి వద్దాం ఈసారి వచ్చే సినిమా గట్టి కొట్టేదే కొట్టాల్సిందే ఇంకా ఇంకా టైం లేట్ ఎక్కువైపోయింది అనిపించింది అండ్ అప్పుడు కరెక్ట్గా నాకు ఫస్ట్ ఈ కథకి నాంది పలికింది మా శ్రీధర్ గారు ఎందుకంటే జైజానికి నాయకు తర్వాత శ్రీధర్ గారితో చేయాలనుకున్నాను అప్పుడు శ్రీధర్ గారికి ఫోన్ చేసి మరీ సార్ ఒక మంచి సినిమా చేయాలి సార్ మన జయజానిక నాయకని మించి ఒక బలమైన సినిమా చేయాలి సార్ అని చెప్పి ఆయన్ని కోరుకోవడం జరిగింది అప్పుడు మేము హ హంట్ స్టార్ట్ అయ్యింది ఆ హంట్ కథ మంచి కథ దొరికినప్పుడే చేద్దామని ఫిక్స్ అయ్యాం అప్పుడు మాకు ఒక మంచి కథ దొరకటం దానికి ఒక ముఖ్యమైన వ్యక్తి మాకు హెల్ప్ చేశారు అది తర్వాత చెప్తాను సినిమా సక్సెస్ అయ్యి చెప్తాను ఆ కథ దొరికిన తర్వాత ఆ తర్వాత మా పోరాటం స్టార్ట్ అయింది ఆ పోరాటం ఫస్ట్ మాకు ఇంకో నాంది మా డైరెక్టర్ గారు థ్యాంక్ యూ విజయ్ గారు ఈ సినిమాకి ఆయన పట్టక కష్టం అండి మా మేమందరూ ఒక ఎత్తు అయితే ఆయన ఇంకో ఎత్తు ఎందుకంటే ఈ సినిమా ఆయన భుజం మీద ఎక్కించుకొని ఆ సినిమాని ఆయన ఓన్ చేసుకున్న విధానం మీరు రేపు సినిమా చూసాడు మీకు అర్థం అవుద్ది ద వే హీ ఓన్ ద ఫిల్మ్ ద వే హీ మేడ్ దిస్ ఫిల్మ్ హీ విల్ బీ వన్ ఆఫ్ ద టాప్ డైరెక్టర్ ఫర్ షోర్ ఇప్పుడే ఆయనకు ఒక పెద్ద రౌండ్ వేసుకోండి ఎందుకంటే ఈ సినిమా ఆయనకి హీ డిజర్వ్స్ ఇట్ జెనియన్గా జెన్యున్గా హీ డిజర్వ్స్ ఇస్ అలానే ఆ సి మాకు ఆ దొరికిన తర్వాత ముఖ్యమైన క్యారెక్టర్స్ ఏంటి మాకు ఒక రాముడు ఒక లక్ష్మణుడు కావాలి ఎవరు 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 అప్పుడు ఎందుకో రోహిత్ గారు ఈ సినిమా ఒప్పుకోవడం అనేది మాకు వన్ ఆఫ్ ద మోస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ అండి చాలా మోస్ట్ వన్ ద మోస్ట్ బ్యూటిఫుల్ మూమెంట్ నాకు పర్సనల్గా ఎందుకంటే ఆ కథకి రోహిత్ గారు మనోజ్ గారు తప్ప ఎవరు ఇంకా బాగా చేయలేరు అన్నంత బాగా చేశారు థ్యాంక్ యూ అన్నలు నిజంగా నాకు సొంత అన్నల్లాగా ఏనో ఈ సినిమా నుంచినందుకు నాకు ఇంత మంచి ఆపర్చునిటీ మీతో వర్క్ చేసే ఆపర్చునిటీ దేవుడు ఇచ్చినందుకు చాలా చాలా థ్యాంక్స్ అండ్ ఈ సినిమాలో మేము చాలా బ్యూటిఫుల్ మెమరీస్ చేసుకున్నాం అండి దానికి ముఖ్య కారణమైన రోహిత్ గారికి మనోజ్ గారికి మరొకసారి చాలా థ్యాంక్స్ అన్న ఎంత మంచి ఫుడ్ ఇచ్చినందుకు మీరు ఒకసారి రండి మీరు కూడా రండి పక్కకి నా పక్కకి రైట్ లెఫ్ట్ ఉండాలి మీరే ఈ సినిమాకి ఆ సపోర్ట్ ఎందుకంటే అన్న చాలా బాగుండేవాళ్ళు అన్న బాగా ఎక్స్ట్రాడనరీగా తెప్పించేవాళ్ళు బాగా హ్యాపీగా ఫుడ్ తింటూ ఎంజాయ్ చేసి చాలా కష్టపడి మీరు మంచి కుక్క అన్న కాదనట్లేదు ఏంటమా సో ఈ సినిమాకి ఇంత కష్టపడి మీ అందరం ఇంత మంచి సినిమాకి కేవలం అండి ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఒక మంచి సినిమా మీకు ఇవ్వాలనే దానికి మేము చాలా చాలా కష్టపడి చాలా కృషి చేసి సినిమా చేసాం మీరు తప్పకుండా ఈ సినిమాని ఎంకరేజ్ చేసి మమ్మల్ని అందరినీ బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలానే మా హోల్ టెక్నీషియన్స్కి యూనో బ్రహ్మకడలి గారికి కానీ శ్రీచరణ్ పక్కలా గారికి కానీ అలానే మా ఆర్ట్ డైరెక్టర్ బ్రహ్మకడలి గారు అండ్ మా ఐటీఆర్ ప్రసాద్ గారు అందరికీ చాలా చాలా థ్యాంక్ యూ సో మచ్ అండి మీరందరి ఈ సినిమాకి పడ్డ కష్టం అంతా ఇంత కాదు మనందరికీ మంచి పేరు తెచ్చి ఈ సినిమా మనందరినీ ఒక ఇంకొక మెట్టుకు తీసుకెళ్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలానే మా ఆర్టిస్టులైన పిల్లయ్ గారికి ఆనంది గారికి అండ్ అదితి శంకర్ గారికి ఇట్ వాజ్ లవ్లీ వర్కింగ్ విత్ యూ అదితి జెన్యుని లైక్ షీ ఈస్ వన్ ఆఫ్ ద మోస్ట్ స్వీటెస్ట్ కోర్సర్ ఐ వర్క్ విత్ షీ సో గ్రౌండెడ్ అండ్ సో హంబుల్ అండ్ సో గుడ్ టు సీ పీపుల్ లైక్ దాట్ అండ్ గుడ్ థింగ్స్ షుడ్ హ్యాపన్ టు గుడ్ పీపుల్ థ్యాంక్ యూ అండి అండ్ మీ అందరూ మమ్మల్ని బ్లెస్ చేసినందుకు సినిమాని ప్రేమించే మీ అందరికి థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ సాయి గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఎస్ సారీ ముఖ్యమైన క్యారెక్టర్స్ ఇద్దరిది చెప్పాలి దివ్య పిల్లయ్య గారు అదితి గారు అండ్ ఆనంది గారు వీళ్ళు ముగ్గురు ఇంకా పేమెంట్ బ్యాలెన్స్ కూడా ఉన్నాయి కాదు సార్ సార్ ఈరోజు ఇటు వస్తుంటే నేను చెప్పాను ఈరోజు సార్ ఎవరు లేటుకు వస్తే వాళ్ళది టెన్ పర్సెంట్ కట్ చేసి మిగతా ఇద్దరికి ఫైవ్ పర్సెంట్ ఇచ్చేయాలి సార్ అబ్బాయి అని చెప్పిన అప్పుడు వచ్చేసి నేను రోహిత్ బాబాయ్ వచ్చేసాం తమ్ముడు పాపం ఎక్కడో డిలే అయింది రోడ్లో సో ఫోన్ చేసి తమ్ముడు తమ్ముడు ఏమై అందరూ వచ్చేసినాం ఏడున్నాం అన్నాను అంటే అన్న ఇలా డిలే అయిపోయింది నేను టూ మినిట్స్ దగ్గరలో ఉన్నాను ఏం తమ్ముడు డిలే అంటే లేదన్నా ఈ రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ అన్న సీఎంలు సీఎం కాన్వే వచ్చేసింది ఆగిపోయామన్న అంటే పక్కన బాబాయ్ అని ఒకడు ఉంటాడు ఎంతమంది తారక దగ్గర ఉండేటాడు ఎక్కడ నువ్వు తమ్ముడు సో మా బాబాయ్ ఇచ్చిన ఐడియా మా వాడు తమ్ముడు ఫాలో అయిపోయి సీఎం అని చెప్పేశారు బాబాయ్ ఇలా పాపం సీఎం గారు కాన్వే వచ్చేసింది బాబాయ్ ఆయన రోహిత్కి అద్దెకి రాలేదంటే రోహిత్ సీఎం డావోస్ లో ఉన్నారు కదా బాబాయ్ కార్వే అంటించేస్తుంది అన్నారు ప్రొడ్యూసర్ గారు టెన్ పర్సెంట్ అని అన్నారు సో ఎనివేస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్రతి ఒక్కరికి లవ్ యూ రోజు సెటిల్ ఇల్లే ఇదే ఎగ్జాక్ట్లీ వాట్ యూస్ టు హ్యాపెన్ ఎప్పుడు సినిమా స్టార్ట్ చేసాం ఎప్పుడు ఫినిష్ అయిందో తెలియలేదు అండ్ థ్యాంక్ యూ ఇంత మంచి ఎక్స్పీరియన్స్ ఇంత మంచి మెమరీస్ మాకు ఫస్ట్ ఒక గ్రేట్ మెమరీ అండి ఈ సినిమా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇప్పటికీ మీరు రాధాగారు ఈ సినిమా మీరందరూ చూసుకుని మీకు మంచి మెమరబుల్ అవుతుంది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు రాధా గారి గురించి ఏదో చెప్తా అన్నారు మైక్ తీసుకొని చెప్పేసారా ఓకే ఓకే నేను మిస్ అయ్యాను అంతే థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ డెఫినెట్లీ యా అక్కడి నుంచే కదండి క్రెడిట్ అంతా క్రెడిట్ గోస్ టు హిమ్ ఓన్లీ సో అయితే ఇవాళ యా అయితే ఇవాళ సీనియర్ జర్నలిస్ట్ రవిచంద్ర గారి బర్త్డే సో హ్యాపీ బర్త్డే అండి ఆయన వేదిక మీద రావాల్సిందిగా ఆయన వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాము ఎందుకంటే సో సీనియర్ జర్నలిస్ట్ ఆయన సో ఎన్నో చిత్రాలకి సపోర్ట్ చేయడం కూడా జరిగింది సో వారి పుట్టినరోజు సందర్భంగా భైరవం టీజర్ లాంచ్ సందర్భంగా కేక్ కటింగ్ అనమాట ఇక్కడ సో భైరవం టీం సమక్షంలో కేక్ తీసుకోండి రండి అండ్ అలాగే పిఆర్ఓస్ ద మోస్ట్ వాంటెడ్ పిఆర్ఓస్ అని చెప్పాలి తెలుగు ఇండస్ట్రీలో సో వంశీశేఖర్ గారు రిక్వెస్ట్ ఉంటుంది స్టేజ్ ప్లీజ్ వారిని కూడా వేదికను కోరుకుంటున్నాము రవిచంద్ర గారు ఈ సచ్ఛ స్వీట్ పర్సన్ అండి రవిచంద్ర గారు అందరికీ తెలుసు ఇక్కడ ఉన్న జర్నలిస్ట్ అందరికీ అండ్ వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే రవిచంద్ర గారు ఇలాంటి పుట్టినరోజు ఎన్నో చెప్పాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం హ్యాపీ బర్త్డే పాట ఎవరన్నా పాడుతున్నారా వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే రవిచంద్ర గారు సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ భైరవం అతి తొందరలో మనందరినీ పలకరించడానికి మన ముందుకొచ్చేస్తుంది సో ఇప్పుడు చిన్న జ్వలగా మనం టీజర్ చూసాం ఎంత పవర్ఫుల్గా పవర్ ప్యాక్డ్గా ఉందో అర్థమైంది అండ్ సినిమా కోసం వెయిట్ చేయండి అతి తొందరలో డేట్ కూడా అనౌన్స్ చేస్తారు మరిన్ని ఈవెంట్స్లో కలుసుకుందాం ఈ టీమ్ని అంతవరకు ఓ వెన్నెలా సాంగ్ని అండ్ టీజర్ని ఎంజాయ్ చేయండి అండ్ వన్ సెకండ్ శ్రీ సత్యసాయి ఆర్ట్స్కి అండ్ రాధామోహన్ గారికి అలాంగ్ విత్ భైరవం టీం అందరికీ కూడా ఆల్ ద వెరీ బెస్ట్